హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చిన్నపిల్లలకి మనం లంచ్ బాక్స్కి స్కూల్కి వేగంగా పంపించాలన్నా, అలాగే ఏదైనా బద్ధకం అనిపించి వెంట వెంటనే చేసుకొని తినాలన్నా, నోటికి రుచిగా అనిపించలేకపోయినప్పుడు తినాలన్నా కూడా ఈ pudina rice అనేది చాలా బెస్ట్ అండి. చాలా బాగుంటుంది. విత్ ఇన్ టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రెష్ ఒక పుదీనా కట్టని ఇలా కాడలు తీసేసి నీట్గా వాష్ చేసుకొని ఓన్లీ పుదీనా ఆకుల్ని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి, అల్లం, రెండు మిర్చి, అలాగే చిన్న చింతపండుని ఇలా తీసుకోవాలి పిక్క లేకుండా. కొంచెం దీంట్లోనే సాల్ట్, అలాగే వన్ స్పూన్ సోంపు వేసుకోండి. చాలా బాగుంటుంది పుదీనా రైస్లో సోంపు ఫ్లేవర్ అనేది. ఒక జస్ట్ చిటికెడు వాటర్ వేసి ఇలా మెత్తగా పుదీనా పేస్ట్ని చేసుకోవాలి, మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పట్టుకోవడం వల్ల మనకి pudina rice అనేది రైస్లోకి చాలా బాగా కలిసి చాలా టేస్ట్ వస్తుంది. కడాయి ఆన్ చేసి దాంట్లోనే వన్ స్పూన్ నెయ్యి, టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలిక, లవంగ, జీలకర్ర వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసేసుకోవాలి. ఆనియన్ కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి మనం టర్న్ టర్న్ అయిన తర్వాత మనం ఈ పుదీనా పేస్ట్ని వేసుకోవాలి. పుదీనా పేస్ట్ వేసిన తర్వాత మనకు అడుగులో అంటుతుంది కదా, కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ అది కూడా వేసి బాగా కలుపుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ కొంచెం వేయించుకోవడం వల్ల దాంట్లో ఉండే పచ్చివాసన అంతా పోయి మనకి రైస్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసాం కదా, చాలకపోతే కొంచెం చూసుకొని వేసుకోండి. దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసి మళ్ళీ కలుపుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు, పుదీనాలో ఉండే పచ్చివాసన పోయినంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా పూర్తిగా వేయించిన తర్వాత మనం సోనా మసూరి రైస్ కానీ బాస్మతి రైస్ కానీ ఇలా పొడి పొడిగా వండుకోవాలి మనం. లేదంటే రైస్ వండుతాం కదా, మిగిలిపోయిన రైస్తో కూడా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, చాలా ఫాస్ట్గా అయిపోతుంది, నోటికి చాలా రుచి అనిపిస్తుంది. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా ఫాస్ట్గా చేసి పెట్టేయచ్చు, ఇష్టంగా తింటారు. రైతా కాంబినేషన్లో సూపర్ ఉంటుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా రైస్లోకి మొత్తం ఆ పేస్ట్ అంతా పట్టేలా మెల్లమెల్లగా మెల్లమెల్లగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం పట్టిన తర్వాత ఆ పుదీనాలో ఉండే మనకి ఫ్లేవర్ అలా రైస్కి పట్టి చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. సూపర్ టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ pudina rice అనేది రైతా కాంబినేషన్లో సూపర్ టేస్ట్ ఉంటుందండి. అసలు ఏం అవసరం లేదు, వేడివేడిగా తినేయచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.